నేను స్వామిని, మేము అహంకార రూపమై ఉన్నాము కదా, అటు మేము కూడా చూడొచ్చా స్వామి అంటే, నువ్వు అహంకార రూపమై ఉన్నావా అని వెతుకుతున్నాం ఇక్కడ అన్నారు స్వామి. ఈ మాటల్లో మీరు ఎక్కడ ఆయన మాటలని ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు చూసుకోండి.
అవునమ్మా,
దాన్ని గుర్తించాలి.
ఉమ్,
అవును.
నువ్వు అహంకార రూపమై ఉన్నావా అని మళ్ళీ అన్నారు. వెతుకుతున్నాం ఇక్కడ కదూ అన్నారు.
ఉమ్,
పై సంభాషణ జరిగిందంతా సరిగ్గా అర్థం చేసుకున్నట్లయితే కృష్ణుడు చెప్పిన నేను అంటే పరమాత్మకు, అర్జునుడు చెప్పిన నేను అంటే అహంకార రూపానికి ఉన్న తేడాను పోల్చి చూసుకోవచ్చు.
ఉమ్,
కృష్ణుడు నేను,
ఆ, ఉమ్,
అర్జునుడు నేను. ఇక్కడ గురువు గారు నేను చూస్తున్నాను అన్నప్పుడు ఆ నేను యొక్క అర్థం పరమాత్మగా ఉన్న నేను
ఉమ్,
ఉమ్,
అని. కనుక ఇక్కడ చూస్తున్నాను అన్నప్పుడు అనుమానం లేదు కనుక ఆ చూడడానికి అర్థం అనుమానం లేక ఉన్నాను అని చెప్పవచ్చు. అంటే పరమాత్మగా ఉన్నాను,
ఉమ్,
నేను పరమాత్మగా ఉన్నాను అన్నదానికి ఏ విధమైన సంశయము లేకుండా ఉన్నాను అని అర్థం.
ఉమ్,
ఉమ్,
తర్వాత నేను మేము చూడొచ్చా అన్నప్పుడు మేము అన్న పదం అహంకార రూపమైన శరీరముతో కూడినదిగాను, చూడవచ్చా అన్నప్పుడు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగాను తెలియడం లేదు.
ఉమ్,
మేము అదే నేనుని మేము చూడవచ్చా అని అడిగినప్పుడు మేము అన్నావు అంటే అది అహంకార రూపమైన శరీరంతో కూడినది.
ఉమ్,
ఉమ్,
చూడవచ్చా అంటే చూపే నువ్వై నాకు చూడవచ్చా ఏమిటి, సందేహంతో కూడి ఉన్నది.
ఆ,
ఆ,
చూపై నువ్వు ఉండడం సహజమై ఉండగా చూడవచ్చా అని అడుగుతావంటే సందేహం అన్నమాట. నువ్వు చూపు అన్నటువంటి నీ స్వరూపం పట్ల నీకు తెలియకపోని సందేహం.
అది.
కనుక సూర్యుడు చీకటిని వెతుకుతున్నట్లు, చీకటి కనిపించక తన వెలుగే గోచరించినట్లు గురువుగారు కూడా పరమాత్మ స్వరూపంగా పరమాత్మనే చూస్తున్నాడు కాబట్టి అహంకార రూపమైన నువ్వున్నావా అని వెతుకుతున్నాం ఇక్కడ అన్నారు. అయినా ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ ఎవరూ లేరు కదా. నేనున్నాను మేమున్నామంటారేమిటి? మీరందరూ ఉన్నారా?
ఉమ్.
ఇందరు ఉన్నారా?
లేరు.
ఆరెవరా అని వెతుకుతున్నాను ఇక్కడ అన్నారు. అంటే ఆ స్థితిలో వారికి పరమాత్మ తప్ప ఇతరమైంది ఏదీ గోచరించడం లేదు.
గోచరించట్లేదు.
అసలు ఎవరు ఉన్నారా మీరు అంటున్నారు. మళ్ళీ జనవరి 12, 2018 తేదీన గురువు గారు జై భారత్ హాస్పిటల్ నుంచి ఆశ్రమానికి రావడం జరిగింది. ఆశ్రమానికి వచ్చిన వెంటనే ధ్యాన మందిరానికి వెళ్లి అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆశ్రమాన్ని పరిశీలిస్తూ అంతా తిరిగారు. మేమంతా గురువు గారిని అనుసరిస్తున్నాం. తర్వాత గురువు గారి కోసం సిద్ధం చేసి ఉంచిన కృష్ణ మందిరం పైన గదిలోకి వెళ్ళాం. అక్కడ హాలు గదంతా చూసి ఆ గది నుంచి అందరూ కిందికి దిగిన తరువాత నేను గది తలుపులు వేయడం చూసి గురువుగారు తలుపులు వేయొద్దు, అక్కడ వారున్నారు అంటూ ఎవరినో చూస్తున్నట్లుగా తలుపులు తీయమని నాతో చెప్పగా నేను తలుపు తీసి కిందికి వచ్చేశాను. మేమంతా గురువుగారితో ఉంటే మా వైపు చూసి వెళ్ళండి, వారు అక్కడున్నారు, వారికి నేను మర్యాదలు చేయొద్దా అని గట్టిగా చెప్పారు. అక్కడ ఎవరూ లేరని మిగతా వారు చెప్తే మా అందరితో అలా అంటున్నారు స్వామి. అంతటి మహాత్ములు వారు ఇక్కడికి రావడమే గొప్ప, అలాంటి వారిని పట్టించుకోకపోతే ఎలాగా అని అరుస్తున్నారు మా మీద. మిగతా వారికి ఎవరికీ కనిపించట్లేదు. గురువుగారు ఆ విధంగా ఎందుకంటున్నారా, ఎందుకు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారా అని నేను ఆ రోజు లోతుగా ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏమిటంటే, రమణ మహర్షి, యోగి రామయ్య లాంటి మహాత్ములు సూక్ష్మ రూపంలో అక్కడ కొలువై ఉండగా వారి సేవలో భాగమైన సాధన కార్యక్రమాలు ఏవీ చెయ్యక అందరూ గురువుగారి వెంట తిరగడం ఆయనకు నచ్చలేదట. వీటికి మహర్షులు యోగులు అందరూ సూక్ష్మ రూపంలో అక్కడ కొలువై ఉన్నారట. వారిని సేవించుకుని మానేసి ఏం నా వెనకాల పడుతున్నారు మీరు? మీరు ఇలా నా వెనక తిరగడం నాకు నచ్చలేదు అన్నారు. ఆ రోజే నేను నిర్ణయం చేసుకున్నాను, గురువు గారు సంతోషించే మార్గంలో సాధన చేయాలంటే గురువు గారు ఏది చెప్తే దాన్ని చేస్తేనే గురువు సంతోషిస్తాడు. చెయ్యడమే చేసి తీరాలని నిశ్చయించుకున్నాను. ప్రతిరోజు 12 గంటల పాటు సాధన చెయ్యాలని ఆ రోజు రాత్రి గురువు గారికి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. కానీ ఆ రోజు రాత్రి గురువు గారికి మళ్లీ వ్యాధి లక్షణాలు కనిపించడంలో మరుసటి రోజు హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. ఈసారి మాతాజీ వారికి గురువు గారికి కావాల్సిన ఆహారం అక్కడే సిద్ధం చేసుకుంటామని, మా కోసం ఆశ్రమం నుంచి ప్రతిరోజు పాలు అవి తీసుకురావద్దని చెప్పేశారు స్వామి.
అప్పటి నుంచి నా సాధనకు అనుకూలంగా ఆహారం తీసుకునే సమయాన్ని మార్చుకున్నాను. ఉదయం 3 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు సాధన చేసి తర్వాత పాలు తీసుకోవడం మొదలుపెట్టాను. ఆ విధంగా నేను 12 గంటలు సాధన కొనసాగిస్తున్నాను. కొద్ది రోజుల తర్వాత గురువు గారు మైఖేల్ గారితో కలిసి ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో కొంతసేపు ఉండి వెళ్లేవారు. గురువుగారు ఆ విధంగా వచ్చి మొదటి 2 రోజులు గురువుగారు ఆ విధంగా వచ్చిన మొదటి 2 రోజులు నేను గురువుగారిని కలవనే లేదు. ధ్యాన మందిరంలో సాధనలో ఉన్నాను. మూడవ రోజు గురువుగారు మధ్యాహ్నం 3 గంటలకి వచ్చారు. ఆ రోజు నేను గురువుగారి దగ్గరికి వెళ్లి నమస్కరించి కూర్చున్నాను. గురువుగారు నాతో, ఏమయ్యా ఏమిటి సంగతి అన్నారు. నేను గురువుగారితో 12 గంటలు కూర్చుంటున్నాను స్వామి అనగానే గురువుగారు, అవును తెలుస్తోంది, నువ్వు చెప్పక్కర్లేదు అన్నారు. ఈ సందర్భమే తెలియచేస్తోంది గురువుగారు నిరంతరం నాతో ఉండి వారే ఈ సాధన చేయిస్తున్నారు అని. ఇక్కడ చేయడానికి నేను లేను, నేనైతే చేయగలనా? గురువు నాయన అపారమైన కృపతో ఈ సాధన ఆయనే చేయిస్తున్నారని తెలుసుకున్నాను.
చేయలేదు.
నేను అప్పుడప్పుడు గురువు గారి దర్శనానికి హాస్పిటల్కి వెళ్ళి వచ్చేవాణ్ణి. ఒకరోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి కూర్చున్నాను. గురువుగారు నాతో, ఏమయ్యా మీరు గొప్ప సేవ చేస్తున్నారు, మనకు కావలసింది అదే అని అనుగ్రహపూరితమైన వాక్కులతో అన్నారు. అంతా మీదయే కదా స్వామి అని నేను గురువు గారికి నమస్కరించాను. మా సంభాషణ అక్కడే ఉన్న రాంప్రసాద్ గారు విని, స్వామి నేను ఇప్పటి వరకు కూర్చోనే లేదు, మీరు అనుగ్రహిస్తే నేను కూడా రోజు ధ్యానం చేయడం మొదలు పెడతాను అన్నారు. ఆ విధంగా గురుదేవులు నాపై కరుణతో సాధనలో ముందుకి నడిపించారు, నడిపిస్తున్నారు కూడా. జూన్ 2017 నుండి గురువుగారు హాస్పిటల్కి వెళ్లే అవసరం లేకుండా ఆశ్రమానికి ఫిజియోథెరపీ డాక్టర్ గారు పిలుస్తున్నారు. మాతాజీ ఇద్దరు గురువు గారికి సేవ చేస్తున్నారు. అప్పటి నుండి గురువు గారు ఉపదేశించే విషయాలు అద్భుతంగా ఉండేవి, ఎంతో లోతైనవిగా ఉండేవి. ప్రత్యక్షంగా పరమాత్మను చూస్తున్నట్లే వారు అనుభూతిని చెందుతూ మాకు చెప్పేవారు. నాకు ఎప్పటికప్పుడు గురువు గారి ఉపదేశాలను రాసి ఉంచాలి అన్న ఆలోచన అప్పుడు లేకపోయింది. జూన్ 2018 నుండి అప్పుడప్పుడు వారు చెప్పే ఉపదేశాలను డైరీలో రాయడం మొదలుపెట్టాను. గురువుగారు నిరంతర కేవల సచ్చిదానందాన్ని తలుస్తూ అందులోనే మునిగి ఆనందిస్తూ ఉండేవారు. అప్పటి నుంచి వారు ఎవరినైనా పేరుతో పిలవడం మానేసి అందరినీ అన్నింటిలోనూ బ్రహ్మస్వరూపంగా ఉన్న బ్రహ్మాన్ని చూస్తూ అలాగే పిలిచేవారు. అందరినీ బ్రహ్మం అని పిలిచేవారు.
ఒకసారి గురువుగారు ఆహారం తీసుకున్న పాల గ్లాసును స్టూలుపై ఉంచారు. కళామాత గురువుగారి దగ్గరకు రాగానే మాతాజీతో ఆ గ్లాసును చూపిస్తూ, ఏమండి మీ బ్రహ్మాన్ని అక్కడి నుంచి తీసేయండి అన్నారు. ఆ గ్లాసు కూడా బ్రహ్మమే. ఆ మాట విన్న మాతాజీ, గ్లాసు కూడా మీకు బ్రహ్మమేనా అంటూ అక్కడి నుంచి ఆ గ్లాసును తీసుకువెళ్లారు. గురువుగారు ఇంతకు ముందోసారి చెప్పారు, మనం దేనిని అయితే నిరంతరం తలుస్తూ ఉంటామో అదిగా అయిపోయి తీరుతాము అని.
అది.
అదే విధంగా గురువుగారు రమణ మహర్షిని వారి బోధనని నిరంతరము తలచి తలచి వారి బోధలు మాకు చెప్పడం వల్ల రమణ మహర్షిగా బ్రహ్మంగా మారిపోయారు. వారు అందరినీ బ్రహ్మమని, రమణ మహర్షి అని పిలిచేవారు. గురుగారి పాదాల చెంత మేము తరలించడానికి వీలుగా వారు మాకు ఉపదేశించిన విధానాన్ని నా ఆధ్యాత్మిక దృష్టితో నేను అర్థం చేసుకున్న విషయాలని మననం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ రాసుకోవడం జరుగుతోంది. అవి గురువు గారి స్వానుభూతికి, వారి ఉత్కృష్ట యోగ స్థితికి నిదర్శనాలు. జూన్ 12, 2018 గురువు గారి సందేశం. సత్ చిత్ ఆనందం, సచ్చిదానంద పరబ్రహ్మము. ఇది సచ్చిదానందం, అది సచ్చిదానందం, అంతటా ఉన్నది సచ్చిదానందం. దానిని మనం అనుభూతి చెందాలి. ఇవి గురువుగారు అనుభూతి చెంది చెబుతూ చెప్పిన మాటలు. జూన్ 13, 2018 గురువుగారి ఉపదేశం. కొన్ని శబ్దాలుంటాయి, తాదాత్మ్యం చెందడానికి వీలు కలిగిన శబ్దాలవి. సత్సంగం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది, అది ఇప్పుడు జరుగుతోంది. ఇప్పుడు జరగదు అనడానికి వీలు లేదు. అది ఉంది, ఇక్కడ ఉంది, అక్కడా ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ లేదు అని చెప్పడానికి వీలు లేనే లేదు.
అది.
నీ భావనలో అది ఉందా? ఉంది. లేదా? లేదు. దానికి మొదలు లేదు, తుది లేదు. ఆకాశం లేదని చెప్పగలమా? అది అంతటా ఉంది కదా. ఇది కూడా అటువంటిదే. ప్రశాంతత ఉంది, ప్రశాంతత లేదు. ఈ రెండిటి మధ్య తేడా విశాలమై ఉంది.
వర్ణనాతీతం, వర్ణించడానికి వీలు పడదు. ఇది ఇలా ఉన్నది అని చెప్పడానికి వీలు లేనిదేదో దాన్ని మనం పట్టుకోగలమా? సచ్చిదానంద పరబ్రహ్మ గురువుగారి అంతర్ముఖులై పలికిన గొప్ప సత్యమైన వాక్కులు ఉన్నది ఆ పరబ్రహ్మమే. ఇట్టిది అట్టిది అని చెప్పడానికి వీలు లేనిది ఉన్నదా అంటే ఉన్నది, లేదా అంటే లేదు. నువ్వు ఎలా అంటే అలా ఉన్నది, అంతటా ఉన్నది నా నిజస్వరూపమైన పరమాత్మే అన్నవంటి వాక్కులు ఆయన నుంచి సదా సదా వస్తూ ఉండేవి. ఒకసారి సోలార్ సర్వీస్ విషయమై ఒక వ్యక్తి ఆశ్రమానికి వచ్చి స్వామీజీని పిలిచారు. నేను ఎప్పుడు గురువు గారి దగ్గర కూర్చొని ఉన్నాను. గురువుగారితో స్వామి ఎవరో వచ్చారు అని చెప్పాను. స్వామి ఎవరో వచ్చారండి అని చెప్పాను. గురువుగారు బయటికి రావాలి అనుకున్నారు, కానీ తయారవడానికి కొంత సమయం పట్టింది. అప్పుడు వారు నా వైపు చూసి, ఈ లోపున నువ్వు వెళ్ళి మాట్లాడు, వస్తాను అని, ఇదిగో మనసుతో మాట్లాడు అని సెలవిచ్చారు. తర్వాత దాని అర్థాన్ని గ్రహించగా మనసు భాష మౌనం గనుక మౌనంగా ఉండు అని సెలవిచ్చారనమాట. నేను వచ్చే వరకు వెళ్ళు, నేను వస్తాను, ఈ లోపుగా నువ్వు మాట్లాడు, ఇదిగో మనసుతో మాట్లాడు అన్నారట. అంటే ఏమిటి, వెళ్ళి అక్కడ ఉండు, మౌనంగా ఉండంతే నువ్వేం మాట్లాడకు అని అర్థం. అలాగే మరో సందర్భంలో గురువు గారి ఎదురుగా కూర్చుని ఉన్నాను. అప్పుడు నాతో ఇలా అన్నారు, మౌనంగా ఉండాలని చెప్తారు గాని అది అందరికీ ఇష్టం ఉండదు కదా అని. జూలై 1, 2018న జరిగిన సందర్భం గురువు గారి ఫిజికల్ అంటే భౌతికంగా వారి శారీరక సేవలకి వీలైనంత వరకు నన్ను దూరంగా పెట్టేవారు. ఈ విషయంలో ఆ భాగ్యాన్ని కళామాత వైజయంతి మాతలకి ప్రసాదించారని చెప్పవచ్చు, శరీర సేవ చేయడానికి. ఆ రోజు గురువు గారు పడుకుని ఉండగా నేను అక్కడే కింది కూర్చొని ఉన్నాను. వారి తలదిండు కొంచెం పక్కకి ఉన్నట్లు గమనించి దాన్ని సరిచేయడానికి వెళ్ళాను. గురువుగారు నన్ను చూసి, నా మనసు కంటే నీ మనసు ఎక్కువగా పనిచేస్తోందే, గమ్మును కూర్చో అన్నారు.
ఆగస్టు 31, 2018 సాయంత్రం 4 గంటలకి గురువుగారి దగ్గరికి వెళ్ళాను. వారి విశ్రాంతిలో ఉండడం గమనించి పక్కనే కూర్చున్నాను. కొంత సమయానికి కళామాతాజీ వచ్చి ఆహారం తీసుకోవాలని కోరగా స్వామీజీ పాలు తీసుకుని వెంటనే మళ్ళీ విశ్రమించారు. నేను అక్కడే అలాగే కూర్చొని ఉన్నాను. 10 నిమిషాల తర్వాత నా వైపు చూసి ఇలా అన్నారు, చూడు, మీరు ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు, అక్కడ మీ పేరుంది, అంతా పరిశీలిస్తే మీదేమో నిశ్శబ్దంగా ఉండే వ్యవహారమాయే, అది వేరుగాని ఇదంతా చూస్తే నీకు దానికి ఏదో సంబంధం ఉంది అనుకుంటారు. మీరేమో నిశ్శబ్దంగా ఉన్నారు, పరమ మౌనంగా ఉన్నారు, కానీ ఇక్కడ మీరు ఏవేవో కార్యక్రమాలు చేస్తున్నట్లుగా ఇతరులకు కనిపిస్తున్నారు. ఇదంతా చూస్తే మీకు దానితో ఏదో సంబంధం ఉంది అనుకుంటారు అని చెప్తూ, అది కారు ఉంది కదా, దాని గురించి ఆమెకు అన్నపూర్ణకి చెప్పాను. ఇక్కడ మన వ్యవహారం వేరే, దాని వ్యవహారం వేరే, అందుకని వారిని తీసుకువెళ్ళమని చెప్పాను అన్నారు. అక్కడ ఉన్న కారు ఉంది కదా, ఆ కారు తీసుకువెళ్ళమని చెప్పారన్నమాట ఆవిడికి. చెప్తూ ఇక్కడ మన వ్యవహారం ఏమో ఆ కారుకి ఆ వస్తువులకి సంబంధించింది కాదు, వేరే వ్యవహారం, అందుకని వారిని తీసుకు వెళ్ళిపోమని చెప్పాను అన్నారు.
అవును.
సెప్టెంబర్ 5, 2018 సాయంత్రం గురువు గారు మంచంపై ఒక చివర విశ్రమించి ఉండడం గమనించి వైజయంతి మాతాజీ గురువు గారితో, స్వామీజీ అలా కొంచెం జరగండి, ఇలా కొంచెం జరిగి పడుకోండి అన్నారు. దానికి సమాధానంగా గురువు గారు, ఎలాగండి జరగడానికి వీలే లేదాయే అన్నారు.
అదే.
అందుకు మాతాజీ, ఇంత స్థలం ఉంది కదా అన్నారు. ఇక్కడ గురువుగారు అద్భుతమైన సందేశాన్ని మనకి ఇవ్వడంతో పాటు గురువుగారి యొక్క పూర్ణ బ్రహ్మ స్థితిని తెలియజేస్తున్నారన్నమాట.
అది.
అవునమ్మా.
అంతటా నిండిన బ్రహ్మమే నేనే ఉండగా జరగడానికి చోటేది
అది.
ఎక్కడ ఉంది? అది వీలు కాదు అని గురువు గారు వాస్తవ స్థితిని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎక్కడ జరుగుతాను, చోటేది?
కానీ
నువ్వు దేహాన్ని చూసి స్వామి ఇటు కొంచెం అటు జరగండి, ఇటు పక్కకి తిరిగి పడుకోండి అంటుంది. ఎక్కడికి జరిగేది? జరగడానికి చోటేది?
స్థలం లేదు అక్కడ,
హ్మ్.
అక్కడంతా ఆయనే కదా ఉన్నాడు.
అవును.
హ్మ్.
అది మన గురువు గారి వాస్తవ స్థితి.
అంతే.
సెప్టెంబర్ 20, 2018 సత్సంగంలో భాగంగా గురువు గారి సందేశం ఏమిటి అంటే, నువ్వు ఆత్మస్వరూపానివి కనుక శరీరాన్ని గురించి విచారించవలసిన అవసరం లేదు.
హ్మ్.
అందరికీ సంబంధించిన మాట.
హ్మ్.
హ్మ్.
నువ్వు ఆత్మస్వరూపాన్ని కనుక శరీరాన్ని గురించి విచారించవలసిన అవసరమే లేదు,
లేదు.
ఆత్మకి సంబంధం లేదు అని సెలవిచ్చారు.
అదే.
హ్మ్.
ఇంతలో కళామాతాజీ దేని గురించో గురువు గారిని అడగగా ఆత్మస్వరూపం గురించి మాట్లాడుతూ అన్నారు. అందుకు ఆమె, స్వామి మీరు అందులో లీనమైపోయారండి అని. అప్పుడు స్వామీజీ ఇలా అన్నారు, ఆత్మస్వరూపంలో లీనమైపోవడం కాదు, ఆత్మ స్వరూపంలో లీనము అయ్యే ఉంది,
అది.
హ్మ్.
అసలు అది మాత్రమే ఉంది,
హ్మ్.
అదే.
కొత్తగా లీనమవ్వడాలు ములగడాలు తేలడాలు ఏమున్నాయి
ఉన్నాయి.
ఏం లేదు.
అని చెప్పారు. గురువుగారి అప్పటి ప్రత్యక్ష అనుభూతిని వర్ణించడానికి వీల్లేదు. తరువాత కొంత సమయానికి నాతో ఇలా ఉపదేశించారు, ఆత్మకు బంధం లేదు, నువ్వు ఆ ఆత్మను తెలుసుకుంటే ఏ గొడవ లేదు కదా,
హ్మ్.
హ్మ్.
దానిని ఎరిగి ఉండడమే ఉత్తమము అంతే
హ్మ్.
అని చెప్తూ ఇంకా ఇంకొక పేజీ చెప్పేసి, సెప్టెంబర్ 25, 2018 సాయంత్రం 4 గంటలకి గురువుగారి దగ్గర కూర్చొని ఉన్నాను నేను. ఆ సమయంలో గురువుగారు కృష్ణ మందిరంలో ఉన్నారు. కొంత సమయం తర్వాత గురువుగారు కుర్చీలో నుంచి లేచి బయలుదేరారు. నేను గురువుగారిని అనుసరించాను. అది గమనించిన వైజయంతి మాతాజీ ఆ విషయము కళామాతాజీతో చెప్పారు. అప్పుడు వారు గురువుగారి దగ్గరికి వచ్చి, స్వామీజీ ఇది మీకు ధర్మం కాదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు మిమ్మల్ని చూసుకునేది మేము, మీరు ఇలా చెప్పకుండా సైలెంట్ గా ఆయన రాగానే వెళ్ళిపోతే ఎలాగండి అన్నారు. అందుకు స్వామీజీ నవ్వగా, మీరేమో నవ్వుతారు అన్నారు కళామాతాజీ. అందుకు స్వామీజీ నవ్వారు. ఏ మాట్లాడినా నవ్వేసి తప్పించేసుకుంటారు మీరు అని. తర్వాత గురువు గారిని అనుసరించి నేను కళామాతాజీ వెళ్ళాం. గురువుగారు అంతకు ముందు ఉండే పైగది బయట కుర్చీలో కూర్చున్నారు. నేను వారికి ఎదురుగా కింద కూర్చున్నాను. కళామాతాజీ పక్క కుర్చీలో కూర్చున్నారు. మౌనంగా కొంత సమయం గడిచిన తర్వాత కళామాత, ఎంతసేపు ఉంటారు ఇక్కడ?
వాకింగ్ చేసే టైంలో వచ్చారు, 10 నిమిషాలు ఉంటారా అని గురువు గారిని అడిగితే చూద్దాం అన్నారు. కొంత సమయం గురువు గారు కళ్ళు మూసుకుని మౌనంగా ఉన్నారు. నేను కూడా అలాగే మౌనంగా ఉన్నాను. అప్పుడు కళామాతాజీ అన్నారు, ఏం చేస్తున్నారు మీరు, నిద్రపోతున్నారా అని గురువు గారిని ప్రశ్నించారు. అప్పుడు గురువుగారు, లేదు లేదు, నేను ఆయనతో మాట్లాడుతున్నాను అన్నారు. ఇప్పుడు కళామాతాజీ ఏం మాట్లాడారు ఇంతసేపును అని అడిగారు. ఇప్పుడు గురువు గారు, ఆయన మౌనంగా మాట్లాడుతున్నారు, నేను మౌనంగానే మాట్లాడుతున్నాను అన్నారు. అదే ఏం మాట్లాడుతున్నారు అని మళ్ళీ కళామాత అడిగారు. గురువుగారు నిశ్శబ్దంగా అలాగే ఉండు అని చెప్తున్నాను వారితో అన్నారు. గురు శిష్యుల మధ్య జ్ఞాన విషయ బోధన ఇద్దరి మధ్య సంవాద రూపంలో జరుగుతుంది. ఏ స్థితిలో ఉంటే ఇద్దరి మనసులు ఏకమవుతాయో ఆ మనసులోని మౌన స్థితిలో ఉండడమే ఉత్తమమైన సంవాదము.
అది
ఇది రమణ మహర్షి చెప్పిన మాట. గురు శిష్యుల మధ్య జ్ఞాన విషయ బోధన ఇద్దరి మధ్య సంవాద రూపంలో ఉంటుంది. ఏ స్థితి ఉంటే ఇద్దరి మనసులు ఏకమవుతాయో ఆ మనసు లేని మౌన స్థితిలో ఉండడమే ఉత్తమమైన సంవాదము అన్నారు. ఇప్పుడు కళామాతాజీ నాతో కూడా మాట్లాడారు స్వామి, వాకింగ్ టైం అవుతోంది అంటున్నారు. ఇప్పుడు మీరు నాతో కూడా మాట్లాడారు కదా స్వామి, వాకింగ్ టైం అవుతోంది అన్నారు కళామాతాజీ. అప్పుడు గురువు గారు, మరి ఆయన చెప్పినట్టు వినాలి కదా అండి, వెళ్తాం అన్నారు మరలా. అప్పుడు కళామాతాజీ గారు అన్నారు, మామిడి చెట్టు వైపు చూసి, స్వామి మామిడి చెట్టు చిగిరేసింది, అయితే వెంటనే కాయలు కాయు ఎందుకు అన్నారు. అప్పుడు గురువు గారు అడిగి చెప్తాను ఉండండి అని మామిడి చెట్టు వైపు చూస్తూ, ఏమయ్యా ఎందుకు నువ్వు వెంటనే కాయలు కాయవు, చిగురు మాత్రమే వచ్చిందేమిటి అని అడిగారు ఆ చెట్టుని. అప్పుడు కళామాతాజీ, మీరు మాట్లాడుతున్నారు, నాకు అర్థం అవ్వదు, నాకు అర్థం కావాలంటే దాని గురించి నేను తపస్సు చేయాల్సిందే, ఇంత శ్రమ ఎందుకు, నాకు మీరు చెప్తారు కదా అన్నారు గురువుగారితో. పై సంభాషణలోనే కాకుండా అప్పుడప్పుడు గురువుగారి పరిచర్యల్లో భాగంగా కళామాతాజీ గురువు గారితో, స్వామీజీ ఎప్పుడూ నిద్రపోతూ ఉంటారేమిటండి, ఎప్పుడూ నిద్రేనా అనేవారు. అందుకు సమాధానంగా గురువు గారు లేదు లేదు అనేవారు. ఈ సందర్భాలు పుస్తక ప్రారంభంలో తెలిపినవే. అంటే జ్ఞాని శరీరముతో ఉన్నప్పటికీ తన సహజ ఆత్మస్థితిలో ఉంటాడు.
నిద్ర కాని నిద్రలో ఉంటాడు. అయినా శరీరంతో చేసే వ్యవహారాలు కానీ ధ్యాన నిష్ట గాని నిద్ర గాని వీటిలో ఏ ఒక్కటి అతడికి తెలియనే తెలియదు, ఏదేదో జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడూ మేల్కొనక నిద్రించే మహానిద్ర అని తురియాన్ని, నిద్రలేని కేవల జాగ్రత్తని ఆ తురియాన్ని గురించి చెప్పుకుంటాం. అన్ని విషయాలు తెలియచేస్తున్నాయి. భౌతిక దృష్టితో చూసినప్పుడు వారు నిద్రపోతున్నట్లుగా మనం అనుకోవచ్చు, కానీ మరి కళామాతాజీ గారికి అస్తమానం నిద్రపోతున్నట్లే కనపడుతున్నారు కదా.
ధ్యానం.
సరిగ్గా అర్థం చేసుకునే వారికి వారి సహజ ఆత్మస్థితి ప్రత్యక్షంగా తెలియజేస్తున్నారు. గురువు గారి కేవల ఆత్మైక స్థితిని తెలియజేసే మరికొన్ని సన్నివేశాలు రేపు చెప్పుకుందాం, సరేనమ్మా? ఒక సద్గురు వంటి జ్ఞాని సన్నిధానంలో పరిపక్వమైన హృదయం కలిగిన శిష్యుడు ఆయన సన్నిధానంలోనే అన్నీ నేర్చుకోగలుగుతాడు. అవునా? ఆయన జీవన విధానమే మనకి పాఠాన్ని నేర్పుతుంది. అంటే సాధ్యమైనంత వరకు ఎక్కువగా మనం మౌనంలో ఉండడమే అన్నిటి లక్ష్యం, గమ్యం అంటున్నారు కదా. పైగా సుఖం కూడాను.